TELUGU VAARTHA HD నమస్కారం. నేటి వార్తాంశాల్లో మన హృదయాలను కదిలించే, మనకు గర్వకారణమైన ఒక నిజమైన గాథ. ప్రకృతి ప్రకోపం ముందు మానవత్వం ఎలా విజయం సాధించిందో ఈ కథ చెబుతుంది. ముంతా తుఫాన్ బీభత్సం మహబూబాబాద్ జిల్లాపై తీవ్ర ప్రభావం చూపింది. కుండపోత వర్షం, భయంకరమైన గాలివానల మధ్య నెల్లికుదురు ప్రధాన మార్గంలో ఒక వృక్షం కూలి రహదారికి అడ్డంగా నిలిచింది. కానీ అదే క్షణంలో రెండు నిండు జీవితాలు మృత్యువుకు అంచున. వావిలాల గ్రామంలో శ్వాస ఆడక పోరాడుతున్న ఒక రోగి మరియు రావిరాల గ్రామంలో పురిటి నొప్పులతో విలవిల్లాడుతున్న గర్భిణి. ఈ రెండు కుటుంబాల ఆశ 108 అంబులెన్స్ మాత్రమే. సిబ్బంది మల్లేష్ యాదవ్, వీరన్న, రాజు బయలుదేరారు. కానీ మధ్యలో ఆ భారీ వృక్షం అడ్డంకి. ఈ యోధులు అక్కడ ఆగిపోయుంటే కథ విషాదాంతమయ్యేది. వారు వెనుతిరగలేదు. సేవే మా ధర్మం, ప్రాణమే మా లక్ష్యమంటూ ఉధృత వర్షంలో తడుస్తూ తమ చేతులతో గొడ్డలి పట్టి ఆ భారీ చెట్టును కొట్టడం మొదలుపెట్టారు. క్షణాల్లో ఆ అడ్డంకిని పగలగొట్టి తామే దారిని సృష్టించుకున్నారు. ఆ దారిలో చిరుతుల్లా పరుగులు తీసి సమయానికి వావిలాల, రావిరాల గ్రామాలకు చేరుకొని ఆ రెండు విలువైన ప్రాణాలను కాపాడారు. ఇది అద్భుతం కాదు, త్యాగం. సామాన్య అంబులెన్స్ సిబ్బందిగా ఉండి అసామాన్యమైన ధైర్యాన్ని చూపిన మల్లేష్, వీరన్న, రాజులకు ఈ దేశం, ఈ రాష్ట్రం శిరస్సు వంచి నమస్కరించాలి.
లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన TELUGU VAARTHA HD ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.